గడిచిన మెంబర్షిప్కి ఇప్పటికి 120 కోట్ల రూపాయలు కార్యకర్తల కోసం మనం ఇచ్చాం. ప్రమాదాల్లో చనిపోయినటువంటి 5,113 మందికి 102 కోట్ల రూపాయలు బీమా ఇచ్చిన పార్టీ నా ఉద్దేశం దేశంలో ఎవ్వరు ఇచ్చుండరు. అలాంటిది మనం ఇవ్వగలిగాం. సహజ మరణం, ఇతర సమస్యలతో బాధపడితే మొన్నటి వరకు జనరల్గా ఇచ్చాం. అప్పట్లోనే ఒక 18 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పుడు మనం చేసిన కార్యక్రమం వల్ల ఇంకా బడ్జెట్ పెరిగే పరిస్థితి వస్తుంది, అది కూడా ఇస్తాం. పేద పిల్లల చదువుల కోసం 2,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. విదేశాల్లో చదువుకునేదానికి 180 మందికి ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కానీ, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కోఆర్డినేట్ చేస్తూ 4,732 మందిని చదివించే బాధ్యత తీసుకున్నాం. ఏదో ఒక సంవత్సరం కాదు, ఎలిమెంటరీ స్కూల్లో చదివితే పీజీ వరకు చదివించిన పార్టీ Telugu Desam Party. అలాంటి చదువుకు ప్రాధాన్యత ఇచ్చాం. ఆ కుటుంబాల్లో నేను చాలామందిని చూశాను. ఈ యొక్క ముఠా కక్షల్లోనూ రాజకీయ కక్షల వల్ల చనిపోతే వాళ్ళని చదివించి మంచి ఉద్యోగాలు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. ఒక విధంగా ఒక కుటుంబ పెద్దగా, Telugu Desam Party కుటుంబ పెద్దగా నేను గర్వపడుతున్నా. అలాంటి జరిగినప్పుడు మనం సక్రమంగా చేశామని చెప్పి. ఇంకొక పక్క మన పార్టీని ఒక్కసారి మీరు ఆలోచిస్తే అనేక కార్యక్రమాల్లో ఈరోజు దేశ రాజకీయాల్లో కూడా ఒక చరిత్ర క్రియేట్ చేశాం. చాలా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అన్ని ప్రాంతీయ పార్టీల కంటే మన పార్టీ భిన్నమైంది. ఎప్పుడు కూడా Telugu Desam Party జాతీయ భావంతో పనిచేస్తున్నాం. తెలుగు జాతి కోసం అంకితమైన భావంతో మనం పనిచేస్తూ ముందుకు పోతున్నాం. అధికారం కోసం పెట్టిన పార్టీ కాదు. ఎన్టీ రామారావు గారు ఎప్పుడూ చెప్పేవారు, సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళని చెప్పడం కాకుండా ఆ స్ఫూర్తితో పనిచేసే ఏకైక పార్టీ Telugu Desam Party.